Hello hi friends, welcome back to my channel. ఇక్కడ నేనైతే ఈరోజు vlog తీద్దాం అనేసి అయితే ట్రై చేశానండి. కానీ vlog అనేది పూర్తిగా అయితే కంప్లీట్ చేయలేదు. అసలు నాకు టైం అనేది అస్సలు అడ్జస్ట్ అవ్వలేదు అండి. వీడియోస్ అయితే తీయలేదు. తీసిన వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేశాను. ఇంకా అది వీడియో ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. నా మొదటి vlog అండి. ఓకేనండి, మరి thank you for watching. Next continuation అయితే చూడండి. ఇక్కడ ఉదయాన్నే లేసామండి. ఇక లేచేసి అయితే నేను లైట్లు అనేటివి ఇంట్లో అన్నీ వేస్తూ ఉన్నాను. ఇక్కడ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. అసలు టైం లేట్ అయిపోయిందండి. అలాగే ఇప్పుడు నేను చేయాల్సిన పనులు అనేటివి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ అంట్లు తోమాలి, అలాగే గ్యాస్ ఇప్పుడు ఇల్లు మొత్తం మాప్ చేసేసేయాలి. ఇలా లేచి రూమ్స్ అన్నింటిలో లైట్లు వేసేసి అయితే మీకు చూపిస్తున్నాను. వర్క్ ఏంటి ఏంటి నేను చేసేది ఉంది అనేసి అయితే మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నానండి. ఇక్కడ నేను మొదటిగా డోర్ అయితే ఓపెన్ చేశాను. బయట ముందు పనామ అయితే వచ్చేసి వాకిలని అయితే ఊడ్చేస్తుంది. ఇటు సైడ్కి వచ్చేసి అయితే ఇక్కడ నేను చేసుకోవాలి వర్క్ అంతా, అదే మీకు చూపిస్తున్నాను. అదంతా నేను కడిగేయాలండి. కడిగేసి తర్వాత నేను వర్క్ అనేది స్టార్ట్ చేశాను. ఇంట్లో ఫస్ట్ అయితే ఊడడం అయితే స్టార్ట్ చేశానండి. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇక వచ్చిన చెత్త అంతా అయితే నేను తీసేసి అయితే డస్ట్బిన్లో వేశాను. అది కూడా మీకు క్లిప్ అనేది యాడ్ చేశాను. ఇక అలాగే గడపలకి ముగ్గు పెట్టేసి ఇక ఇల్లు అనేది మోప్ చేస్తానండి. ఇక ఫస్ట్ అయితే ఇక్కడ బయట కడుగుతున్నాను, గచ్చు అనేది కడిగేస్తూ ఉన్నాను. ఇలా కడిగేసి ఊడ్చిన తర్వాత నేను గడపలకైతే ముగ్గు బయట అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇలా ముగ్గు పెట్టేసుకున్నానండి. ఇలా చేసిన తర్వాత అయితే ఇంట్లో అయితే మాప్ అనేది చేశాను. అంటే ఇల్లు అన్ని మొత్తం అన్ని రూమ్స్ అనేవి అయితే క్లీన్ చేశాను. ఈరోజు గురువారం కాబట్టి నేను మేము ఫాస్టింగ్ అండి ఇంట్లో. సో అలా అయితే నేను మాప్ చేసేస్తున్నాను. ఇంతవరకే అయిపోయిందండి వీడియో. ఇక్కడ నేను గిన్నెలన్నీ కడిగేసి ఇదంతా అయితే శుభ్రంగా చేసేసాను. ఇక తర్వాత పిల్లలు స్కూల్ హడావిడి, పిల్లల్ని రెడీ చేసి పంపించడం అంతా అయిపోయింది. ఇక నేను వంట అనేది అయితే స్టార్ట్ చేశాను. ఈ వంట అనేది నేనైతే లెవెన్ లెవెన్కి స్టార్ట్ చేశానండి. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇలా గబగబా వంట చేసేసి, అసలు పిల్లలు ఉండగానే నేను వాళ్ళని కూడా వీడియో తీద్దాము, ఏం టిఫిన్ తిన్నారు అదంతా వీడియో అనేది షూట్ చేద్దాం అనుకున్నాను. కానీ టైం సరిపోలేదండి. ఎందుకంటే మా పిల్లలు ఎయిట్కే స్కూల్కి వెళ్ళాలి అనేసి అన్నారు. అందుకు నేను వీడియో అనేది తీయలేకపోయాను. ఇలా చిన్న క్లిప్ అనేది అయితే నేను యాడ్ చేశానండి. ఇంకా వంట చేసేసాను. అటు రైస్ అయిపోయింది, ఇటు కర్రీ కూడా చేసేస్తున్నానండి. ఈ మొత్తం వంట కంప్లీట్ అయ్యే వరకు లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. ఇక అసలు డిసప్పాయింట్ అయిపోయిందండి. టైం అసలు అడ్జస్ట్మెంట్ అయిపోలేదు. ఎందుకంటే నేను మార్నింగ్ టెన్ లోపే వీడియో అనేది అయితే షూట్ చేద్దాము అనేసి అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండానని అస్సలు వీలు కాలేదు.
ఓకేనండి. మరి ఈ ఫస్ట్ vlog అయితే ఇలా గడిచిపోయింది. Day-one అయితే. ఇంకా రేపు Day two ఎలా జరుగుతుందో ఏంటి అనేది అయితే మనం చూద్దాము. ఇక్కడ నేను రైస్, చారు, అలాగే కర్రీ అనేది ప్రిపేర్ చేసి ఉంచేసానండి. మీరు మన వీడియోస్ నన్ను ఎంకరేజ్ చేయాలి అనుకుంటే మన వీడియోస్ని ప్లీజ్ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే నేను మా ఇంట్లో సంబంధించినవి వీడియోస్ అనేది చెప్పి.